నిన్నటి నుండి ఒక వీడియో బాగా చక్కర్లు కొడుతూ ఉంది సోషల్ మీడియాలో. నిన్న డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఈరోజు పత్రికల్లో కూడా ఆ వార్త ప్రధానంగా క్యారీ అవుతూ వచ్చింది. అదే ఒక తహసీల్దార్ ఒక మహిళా VRO ఇంటికి వెళ్ళారు అని, వాళ్ళు బుద్ధి చెప్పారు అని, మహిళను లైంగికంగా వేధించారు బట్టలిప్పి అని, మహిళ కుటుంబ సభ్యులందరూ కూడా దాడి చేసి బుద్ధి చెప్పారు, వీడియో రికార్డింగ్ చేశారు అని. వాకాడు తహసీల్దార్ ప్రస్తుతం రామయ్య, ఆయన ఇంతకుముందు పెల్లకూరు తహసీల్దార్గా పనిచేస్తూ ఉండేనట. అప్పుడు ఒక మహిళా విఆర్ఓతో పరిచయం ఉందట. సో ఆమెను వేధించుకుంటూ ఏమో ఇంటికి వెళ్ళి ఈ మహిళా VRO ఇంటికి వెళ్ళి బట్టలు ఇప్పినాడట. దీని మీద రకరకాలుగా కొందరు తహసీల్దార్ని అది ఇది అనుకుంటూ మొత్తం మీద అయితే వార్తలు రాస్తూ ఉన్నారు, ప్రసారం చేస్తూ ఉన్నారు, క్యారీ చేస్తున్నారు. ఇది బొమ్మకు ఒకవైపే చూడాలా జనరల్గా? అంటే తహసీల్దార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు ఇప్పే అంత స్వేచ్ఛ ఎక్కడి నుంచి వచ్చింది? తహసీల్దారు వాళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు ఎందుకు ఇప్పారు? అసలు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళారు? వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళారు? తహసీల్దార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు ఇప్పినప్పుడే చుట్టూ ఎక్కడ ఉన్న బంధువులందరూ కనుక, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కనుక ఒకేసారి ఎందుకు ఎట్లా వచ్చారు? అదే బాగా ప్లాన్డ్గా వీడియో ఎట్లా తీశారు? బొమ్మకు ఒకవైపే చూడాలా, బొమ్మకు మరోవైపు చూడొద్దా? ఒక తహసీల్దార్ అయ్యుండుకొని వేధించాలి అనుకుంటే ఆ VRO ఇంటికి వెళ్ళి ఆడికి వెళ్ళి బట్టలు ఇప్పి వెళ్ళి వేధిస్తారా? బట్టలు ఇప్పి వేధిస్తారా? ఏమి ఇంతకుముందు ఏం లేకుండా డైరెక్ట్ పోయి బట్టలు ఇప్పిండ్రా జనరల్గా? సరే, మనమేమి జడ్జిమెంట్ ఇవ్వక్కర్లేదు. తహసీల్దార్ బట్టలు ఇప్పినంత మాత్రానే తహసీల్దార్ ఒకడు విలను, మిగతా వాళ్ళందరూ కనుక శుద్ధపూసలు అయిపోయారు అక్కడ. సరే, నైతిక ఎపిసోడ్ కాసేపు పక్కన పెట్టండి. బొమ్మకు మరొక వైపు ఒక మహిళా VRO ఇంటికెళ్ళి తహసీల్దార్ బట్టలు ఇప్పేసి వేధిస్తారా? బట్టలు వేసుకొని ఏం వేధించలేదా? ఇప్పేసి వేధించిందా? ఇందులో వీళ్ళ ప్లాన్ ఏమి ఉండదా? ఉంది అని నేను అంటలేను. ఒక జస్ట్ ఆలోచించండి, ఏముండదా? సమాజంలో ఎన్నో జరుగుతూ ఉన్నప్పుడు నేను ఈ ఎపిసోడ్ని దృష్టిలో పెట్టుకుని అంటలేను. జనరల్గా సమాజంలో రకరకాల బ్లాక్మెయిల్ చేయడానికి, రకరకాల ప్రయోజనాలు నెరవేర్చుకునేకి, రకరకాల డబ్బులు డిమాండ్ చేసి మరో దానికి ఓ చిత్ర విచిత్రమైన వేషాలు మహిళలు వేయడం లేదా? ఎప్పుడు ఆ కోణంలో నుంచి చూస్తే ఇంకా ఈ సమాజం ఎప్పటికీ పురుషులను విలన్లుగానే చూడాలా? అంతేనా? కరెక్టే, వేధించే పురుషులు లేరని కాదు, రాక్షసంగా ప్రవర్తించే వాళ్ళని లేరు కాదు, చాలా దారుణంగా ప్రవర్తించే వాళ్ళు లేరని కాదు. అయితే రెండు వైపులా లేదా సమాజంలో? చిన్నపిల్లలు ఎవరు లేరు కదా. అందుకే కదా 18 సంవత్సరాలని చెప్పి ఒక ఏమంటారు ఒక మేజర్ దిరేక్ అని చెప్పి మహిళలకైనా పురుషులకైనా 21 ఏళ్ళు చెప్పి పెట్టిండేది దానికోసమే కదా. ఆ మహిళను తహసీల్దార్ ఇప్పుడే వేధిస్తున్నారు, ఇంతకు ముందుగానే బట్టలు ఇప్పి వేధించిండ్రా? వేధించడం అది కానీ బట్టలు ఇప్పి ఇప్పుడే వేధించారా? ఇంతకుముందు కూడా వేధించారా? ఇంతకుముందు బట్టలు ఇప్పి ఇప్పుడు వేధించలేదా? డైరెక్ట్ ఇప్పుడే వచ్చి వేధించారా? ఇంతకుముందు కానీ వేధించింటే ఎప్పుడు ఏమి కంప్లైంట్ చేశారా? ఇంటర్నల్గా డిపార్ట్మెంట్గానే చేశారా? ఫిర్యాదుదారుల విభాగం ఒకటి ఉంటుంది కదా, దానికైనా చేశారా? ఏం లేదా? చేసింటే ఎప్పుడు చేశారు? అడగాలి కదా అన్నీ. తహసీల్దార్ వైపు నుంచి ఇక్కడ కలెక్టర్కి ఎస్పీ కూడా ఫిర్యాదు వెళ్ళిందట. ఇరువైపుల నుంచి ఫిర్యాదులు వెళ్ళాయట. నన్ను మా ఇంటికి వచ్చి బట్టలు ఇప్పి వేధించారని ఆ మహిళ, ఇది హనీ ట్రాపు, కావాలనే ప్లాన్డ్గానే చేశారు వీళ్ళు అని చెప్పి తహసీల్దార్ ఇద్దరు కంప్లైంట్ చేశారట. ఇంటర్నల్గా జరుగుతుందో మరి ఎక్స్టర్నల్గా విచారణ జరుగుతుందో తెలియదు. ప్రస్తుతం సమాజం చాలా కలుషితమైంది. అందుకని ఎప్పుడు ఏదో పాతకాలం అనేది దృష్టిలో పెట్టుకొని, నైతికత అనేది దృష్టిలో పెట్టుకొని ఓ అంత గొప్పగా ఏమీ లేరు ఇక్కడ జనం. ఎవరైనా మహిళలైనా పురుషులు అంత గొప్పగా ఏం లేరు. చప్పట్లు ఒక చేత్తోనే మోగవు. ఒకరు ఇంకొకరి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళి బట్టలు ఇప్పి వేధించారు అని అంటేనే వినడానికి నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది. వేధించేది గుడ్డలు వేసుకుని వేధిస్తారేమో, ఒకవేళ అర్థం పర్థం ఉన్నా బట్టలు ఇప్పేసి వేధించడం ఏంది నాకు అర్థం కాలేదు. అది ఇంకొకరి ఇంటికి వెళ్ళి సరే జరిగిందన్నది పక్కన పెడితే జడ్జిమెంట్ ఇవ్వడంలో కంప్లీట్గా ఒకరిని తిట్టడంలో సంయమనం పాటిస్తే బెటర్. ఎప్పుడైనా ఒక విషయాన్ని ఒక కోణంలో నుంచి చూడాల్సిన అవసరం లేదు. ఒకవేళ చిన్నపిల్లల విషయంలోనైతే లేదు వేధింపులు కొనసాగుతూ పోయాయి, చివరికి విసిగి వేజారిపోయారు, ఆ వేధింపులు కొనసాగడానికి రికార్డు ఉంది అని అన్నప్పుడు ఫైన్. లేదు బహిరంగంగా జరిగింది అన్నప్పుడు ఓకే, లేకుంటే ఫోన్లలో రికార్డింగ్ అప్పుడు ఓకే ఓకే, రకరకాలు. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం, ఇంకో మహిళ ఇంటికి వెళ్ళేసి గుడ్డలు ఇప్పేసి వేధించాడట. అప్పుడు కరెక్ట్గా కుటుంబ సభ్యులు రెడీగా ఉన్నారట, వచ్చారట, ఏమంటారు బుద్ధి చెప్పారట వీడియో రికార్డింగ్ చేసి.